శ్రీ గురుభ్యో నమః. బాలోన్మత్త పిశాచవత్ అన్నట్లుగా మహాత్ములు చిన్నపిల్లల్లా, పిచ్చివాళ్లలా, దయ్యం పట్టిన వారిలా ప్రవర్తిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. వారి బ్రహ్మజ్ఞానం బయటపడకుండా ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. వారి చేష్టలు ఎవరికీ అర్థం కాదు కూడా. సాయినాథుల వారు కూడా అలాగే ప్రవర్తించేవారు. ఈ అధ్యాయంలో మనం సాయినాథుని విచిత్ర ప్రవర్తన గురించి, బయాజాబాయి చేసిన అనన్యమైన సేవ గురించి, సాధువు అంటే ఎలా ఉండాలి అనే విషయాల్ని గురించి, ధుని, ద్వారకామాయి అంటే బాబా నివసించిన మసీదు, వీటి గురించి తెలుసుకుంటాం. ప్రతి సంఘటనలోనూ సాయి యొక్క సర్వజ్ఞత్వాన్ని మనం గమనించవచ్చు. శ్రీగురుడు చెప్పినట్టు మహాత్ముల నోటి నుండి వచ్చిన మాట ఏనుగు నోటి నుండి పెరిగిన దంతం వలె వెనుకకు మరలదు అని. అలాగే సాయినాథుడు చెప్పిన మాట కూడా ఏ మాట జరగకుండా పోలేదు. ప్రతి విషయం ఆయన చెప్పినట్లే జరిగేది. ప్రకృతి అంతా ఆయన అధీనంలో ఉండి ఆయన వాక్కు అలా జరిగిపోయేది. ఇటువంటి ఎన్నో విషయాల్ని మనం ఈ రెండవ అధ్యాయంలో తెలుసుకుందాం. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిలీలామృతం అధ్యాయం రెండు, శ్రీ saibaba జీవితం. రెండవసారి shirdi చేరాక కూడా సాయి కొంతకాలం ఆ వేప చెట్టు కిందనే ఉన్నారు. ఆయన అప్పట్లో జుట్టు పొడుగ్గా పెంచుకుని తలకు తెల్లని రుమాలు, నడుముకు లంగోటి, పహిల్వాన్లా ఒక చొక్కా వేసుకునేవారు. ఆయన ధనికులు, పేదలు, తమను గౌరవించేవారు, తృణీకరించేవారు అనే భేదమెరుగని గంభీరుడు. ఆయన తరచుగా అల్లాను స్మరిస్తూ మసీదులోనో, గ్రామ పరిసరాల్లోని చిట్టడవిలోనో, ఏటి ఒడ్డున ఉన్న తుమ్మ చెట్టు కిందనో ఒంటరిగా కాలం గడుపుతూ ఉండేవారు. తరచుగా తమలో తాము మాట్లాడుకునేవారు. ఎదుట ఎవరూ లేకున్నా కోపంతో పెద్దగా తిడుతూనో, రాయి విసురుతానని బెదిరిస్తూనో ఉండేవారు. దయ్యం పట్టిన వానిలా ఉన్నట్లుండి దూసుకుపోతూ ఉండేవారు. అందువలన ఆయనొక పిచ్చి ఫకీరని జనం తలచేవారు. లెండీ దగ్గర ఒక పెద్ద తొట్టిలో గ్రామస్తులంతా పాత్రలు కడుక్కునేవారు. ఆ నీరు పశువులు త్రాగేవి. చాలా కాలం సాయి కూడా అవే త్రాగేవారు. అందువలన గ్రామస్తులు ఆయనను మంచినీటి బావి దగ్గరకు రానిచ్చేవారు కాదు.
అయినా తాత్యా తల్లి బయాజాబాయి ఆయనకు చేసిన సేవ అనన్యం. ఆమె నిత్యము నియమంగా భోజనము ఒక బుట్టలో పెట్టుకొని ఆయన ఎక్కడున్నా వెతికి భోజనం పెట్టిగాని తానేమీ తినేది కాదు. ఒక్కొక్కసారి ముళ్ళు పొదలు లెక్క చేయక చిట్టడవుల్లో కూడా ఆయన కోసం వెతకవలసి వచ్చేది. ఆయన ఏకాంతంగా ధ్యానంలో కూర్చుని ఉంటే వారి ముందు ఆకు వేసి వడ్డించి కలిపి బిడ్డకు తినిపించినట్లే తినిపించేది. ఆమె శ్రమ చూడలేక కాబోలు కొన్నాళ్లకు ఆయన తిరగడం మాని మసీదులోనే ఉండసాగారు. ఆమె చేసిన సేవను ఎన్నడూ మరువక ఆమెను, ఆమె బిడ్డడైన తాత్యాను కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేవారు. చివరకు అతని ప్రాణం కాపాడడానికి తమ ప్రాణాన్నే అర్పించారని భక్తులంటారు. కృతజ్ఞతకు మరో పేరు సాయి. కృతజ్ఞతకు మరో పేరు సాయి. ఒకసారి కొద్ది రోజుల పాటు తెంపు లేకుండా కుంభవృష్టి కురిసి ఊరంతా నీరు పారాయి. వర్షం తగ్గే వరకు భక్తులు సాయి దర్శనానికి వెళ్ళలేకపోయారు. వాన వెలిశాక వెళ్ళి చూస్తే ఆయన ఆ నీళ్లలోనే వేప చెట్టు కింద ధ్యానస్థులై కూర్చొని ఉన్నారు. నీరంతా పోయాక భక్తులు మరలా వెళ్ళి, బాబా, మేమంతా సుఖంగా ఇళ్లలో ఉంటే మమ్మెప్పుడూ కాపాడే మీరు చెట్టు కింద కంటే మసీదులో ఉంటే మాకు బాగుంటుంది అని బ్రతిమాలారు. కానీ ఆయన తమకక్కడే బాగుందన్నారు. చివరగా భక్తులు చొరవ తీసుకుని ఆయనను జబ్బలు పట్టుకొని తీసుకుని వెళ్ళి మసీదులో కూర్చోబెట్టారు. నాటి నుండి అదే వారి నివాసమైంది. అంతటితో ఆయన నిత్యము మసీదులోని కుండలతో దూరానున్న బావి నుండి నీరు తీసుకుని వచ్చి మసీదులో ఉంచేవారు. ఆ రోజులలో shirdi లో ఇద్దరు సాధువులు ఉండేవారు. దేవీదాసు పది పదకొండు సంవత్సరాల వయస్సులోనే విరాగిగా మారుతి ఆలయంలో ఉండేవాడు. ఉజ్వలమైన కళ్ళు, ప్రశాంతము గంభీరము అయిన ఆయన ముఖం చూచేవారిని ఇట్టే పాదాక్రాంతుల్ని చేసుకునేవి. గ్రామంలో తాత్యా వంటి కొందరు ఆయనను గురువుగా తలచేవారు. ఈయన జానకీదాసు అనే వేరొక సాధువు కూడా సాయి పట్ల ఎంతో గౌరవంతో ఎక్కువసేపు ఆయన సన్నిధిలో గడిపేవారు.
బాబా ఒక్కొక్కసారి మూడు మైళ్లలో ఉన్న రహటాకో నీమ్గావ్కో వెళ్ళి సాయంత్రమయ్యేసరికి తిరిగి వచ్చేవారు. ఒకసారి రహటా నుండి పూల మొక్కల విత్తనాలు తెచ్చి ఆ వేప చెట్టు ప్రక్కనున్న నేలను త్రవ్వి వాటిని నారు వేశారు. వామన్ తాత్యా అనే కుమ్మరి ఆయనకు రెండు కుండలు ఇచ్చాడు. ఆయన తమకు కాల్చనివి కావాలంటే అవే సమర్పించాడు. ఆ రోజు నుండి అతని బేరం అద్భుతం కాసాగింది. అందువలన అతడు ఆయనకు రోజు రెండు కాల్చని కుండలు ఇస్తూ ఉండేవాడు. ఆయన వాటితో ఆ ఊరి బావి నుండి నీరు తెచ్చి మొక్కలకు పోసి సాయంత్రం అయ్యేసరికి ఆ కుండలు వేప చెట్టు కింద పెట్టగానే అవి విచ్చిపోయేవి. మూడు సంవత్సరాలలో అక్కడ చక్కని తోట మొలిచింది. ఆయన ఉనికి వలన ఆ గ్రామం మహాశక్తివంతమైన క్షేత్రంగా రూపొందినట్లు. మనస్సనే నేలలో గురుభక్తిని నాటి దివ్యలీలలనే జలంతో తడిపి తపోవనం మొలిపించారు. చివరకు ఆ స్థలంలోనే ఆయన సమాధి మందిరం వెలసింది. పుంతంబాకు చెందిన గంగగిర్ బాబా అనే గృహస్థ సాధువు ఆ ప్రాంతమంతటా ఆధ్యాత్మిక ప్రచారం చేస్తూ ఉండేవారు. ఒకసారి ఆయన shirdi వచ్చి మారుతి ఆలయంలో భక్తులతో సద్గోష్ఠి చేస్తున్నారు. అంతలో భుజాన నీటి కుండలతో సాయి ఆ పక్కగా మసీదుకు వెళుతుంటే చూచి గంగగిర్ ప్రసంగం ఆపి లేచి నమస్కరించి వారి వెనుకనే మసీదుకు వెళ్ళారు. అక్కడ సాయి కుండలు దింపి వెనక్కు తిరగ్గానే గంగగిరి ఆయనకు నమస్కరించారు. బాబా పెద్దగా నవ్వి, దేవాలయం ఈ మసీదుకు వచ్చిందే, మంచిది, మనిద్దరము ఒకే కుటుంబంలోని వారము, ఎంతో కాలంగా కలిసి ఉంటున్నాము. ప్రజలను సన్మార్గములో పెట్టమని భగవంతుడు మనలను పంపాడు. కానీ ఈ రోజులలో ప్రజలు కించిత్తుగూడా పరివర్తనం చెందడం లేదు. అందరూ క్షుద్రమైన విలాసాల మైకంలో చిందులేస్తుంటే హరి మన నెత్తిపై ఆవు పాలు పెట్టి వారి మధ్యకు పంపారు. కొందరు నన్ను చూచి నవ్వి పాలకుండపై రాళ్లు విసురుతున్నారు. కొందరు నవ్వుతూ అతడు చెప్పేది వినకండి, సాయి నన్ను పూనాడు అని చెప్పి ప్రజల చేత ఈతకళ్ళు తాగిస్తున్నారు. నా దగ్గర పాలు తీసుకున్న వాళ్ళంతా పిచ్చివాడునంటున్నారు. కొందరు పాలు తీసుకుని కూడా వేదాంత చర్చల్లో దిగి పిచ్చివాళ్లవుతున్నారు. సత్సంగం పట్ల విశ్వాసము గౌరవము పోయి అసత్యాన్నే ఆదరిస్తున్నారు అని ఎంతో బాధగా గంగగిరి చేతులు పట్టుకుని, పోయేవాడు పోతాడు, నిలచేవాడు నిలుస్తాడు. చిత్తశుద్ధితో తరించే మార్గం చెప్పడమే మన పని అని చెప్పి తమ ఆసనంపై కూర్చున్నారు. అప్పుడు గంగగిర్ తన భక్తులతో, పేడకుప్ప వంటి ఈ గ్రామానికి ఎంతటి రత్నం లభించింది! నక్షత్రాల వంటి మహాత్ముల మధ్య ఈయన సూర్యుని వంటివాడు. మీరు పిచ్చివాళ్లు కనుక ఈయనను విడిచి ఎక్కడెక్కడో వెతుకుతున్నారు అన్నాడు. అలానే ఒకసారి శ్రీ అక్కల్కోట స్వామి శిష్యులైన శ్రీ ఆనందస్వామి యవలా దగ్గరున్న సవర్గాంలోని మఠంలో కొద్ది రోజులున్నారు. ఆయన పరమాత్మ సాక్షాత్కారం పొందిన మహాత్ముడు. అప్పుడు shirdi కి చెందిన మాధవరావు దేశపాండే, నందరాం మార్వాడి మొదలగున వారు ఆయన్ను దర్శించి తిరుగు ప్రయాణమయ్యారు. అకస్మాత్తుగా ఆ స్వామి పరుగున వచ్చి నన్ను కూడా సాయి దర్శనానికి తీసుకుపోరా అని పిల్లవానిలా మారాంచేస్తూ టాంగా ఎక్కి కూర్చున్నారు. చివరకు shirdi చేరాక ఆయన saibaba ఒకరినొకరు చూచుకున్నారు కానీ ఏమీ మాట్లాడుకోలేదు. ఆయన ఈయన సామాన్యమైన రాయిలా కనిపించినా గొప్ప వజ్రం. ఈ సంగతి త్వరలో మీకే తెలుస్తుంది అన్నారు. బాబాకు దీపాలు పెట్టడమంటే ఎంతో ఇష్టం. ఆయన రోజూ దుకాణాలలో నూనె తెచ్చి రాత్రంతా మసీదులో దీపాలు వెలిగించి ఉంచేవారు. రోజూ అలా నూనె ఇవ్వడం దండగా అని తలచి ఒకరోజు ఆ వర్తకులు నూనె లేదన్నారు. బాబా నిశ్చింతగా మసీదు చేరి నీటితో ఆ డబ్బా కడిగి ఆ నీరు త్రాగేశారు. తర్వాత ప్రమిదలలో నీరు పోసి వత్తులు వేసి వెలిగించారు. దీపాలు చక్కగా వెలిగాయి. గ్రామస్తుల హృదయాలలోని చీకట్లు తొలగి ఆయనను క్షమాపణ వేడారు. ఇష్టం లేకుంటే ఏమీ ఇవ్వనక్కర్లేదు, కానీ లేదని అబద్ధం చెప్పవద్దు, ఇవ్వము అని చెప్పాలి అని హితం చెప్పారు బాబా. ఈ లీల సంగతి ఆ ప్రాంతమంతా పాకింది. మెరుపు ఉరుము రానున్న కుంభవృష్టిని సూచించినట్లు మానవాళికి ఆయన నుండి దివ్యలీలలు వర్షించనున్నాయని తెలిపే శంఖారావం అయ్యింది ఈ లీల. నిజానికి ఆయన మసీదులో నివసించసాగాక ఆయన చరిత్రలో మరొక ఘట్టం ఆరంభమైంది. ఆయన తరచుగా నీమ్గావ్లో త్రయంబక్ డెంగ్లే ఉరఫ్ బాబాసాహెబ్ డెంగ్లే ఇంటికి వెళ్ళేవారు. అతని సోదరుడు నానాసాహెబ్ డెంగ్లేకు రెండు వివాహాలు చేసుకున్నా సంతతి కలుగలేదు. కేవలం సాయి అనుగ్రహం వల్లనే బిడ్డలు కలిగారు. ఒకనాడు త్రయంబక్ డెంగలే పొలం పనులు చేయిస్తున్నాడు.
ఒక కూలి మనిషి తన పసిబిడ్డను ఆ చెట్టు కింద నిద్రపుచ్చి పనిచేస్తున్నది. అకస్మాత్తుగా వర్షం ఆరంభమయ్యేసరికి అందరూ పక్కనున్న పాకలోకి పరిగెత్తారు. వెంటనే ఆ తల్లికి తన బిడ్డ గుర్తుకు వచ్చి పరుగున వెళ్ళేసరికి బిడ్డ పక్కనే బాబా నిలబడి కాపలా కాస్తున్నారు. సాయి ఆమెను చూస్తూనే బిడ్డ సంగతి మరచినందుకు మందలించారు. ఆ తల్లి ఆత్రంగా బిడ్డను ఎత్తుకునేలోగా అదృశ్యులయ్యారు బాబా. ఆ తర్వాత విచారిస్తే ఆ సమయంలో ఆయన shirdi లోనే ఉన్నారని తెలిసింది. సాయి వేప చెట్టు క్రిందనున్నప్పుడు ఆయనకొక మత చిహ్నమే లేదు. కానీ ఆయనను భక్తులు మసీదులో ఉంచాక ఆయన ముస్లిం అన్న సంకోచం కొందరికి కలగసాగింది. సాయి దాని నుండి తప్పుకోజూడలేదు. అది నేటి సమాజంలోని మతద్వేషాన్ని తొలగించమన్న భగవదాజ్ఞగా తీసుకున్నారు కాబోలు. ఓరిమితోనూ పట్టుదలతోనూ దానిని ఎదుర్కొన్నారు. వేరు దారి లేనప్పుడు ఆయన లీలలే పరిష్కరించాయి. ఈ లీలలకు రంగస్థలమైన ఆ శిథిలమైన మసీదు పట్టుమని రెండు గదులకు మించి ఉండదు. మసీదులోని నేలలో మోకాలు లోతు గోతులు ఉండేవి. అందులో ఈశాన్యం మూల కేవలం ఒక గోనెగుడ్డ మీద సాయి కూర్చునేవారు. ఆయన ఎదుట ఆగ్నేయ దిక్కున నిరతాగ్నిహోత్రము లేక ధుని నిర్వహించేవారు. తమ ఎడమ పక్కనున్న అడ్డచెక్కపై చేయి ఉంచి బాబా తదేకంగా ధునికేసి చూస్తూ ఉండేవారు. దానికి పడమరగా నీటి కుండలు ఉండేవి. వాటి పక్కనున్న గూటిలో ఆయన తమ చిలుంగొట్టాలు దాచుకునేవారు. చిలుంగొట్టాలను ఉంచుకునేవారు. ఆయనకు కుడివైపుగా ఒక తిరుగలి ఉండేది. దానితో ఆయన తరచుగా గోధుమలు పిండిగా విసిరేవారు. అందుకోసం ఒక బస్తా నిండా గోధుమలు, ఆయన పొగ పీల్చడానికి ఒక సంచిలో నాటు పొగాకు ఉండేవి. పడమటి గోడలో గూడుకు అంటే నింబార్కు ఎదురుగా కూర్చొని తాము తెచ్చుకున్న భిక్ష ఒక కుండలో వేసి కలిపి ముద్దలు చేసేవారు. మొదట అచటి భక్తులకు అదే ప్రసాదంగా ఇచ్చి చివరకు తాము తినేవారు. ముస్లింలు నివేదన తెచ్చినప్పుడు ఆయన ఫాతిహా చదివించేవారు. ఒక్కొక్కప్పుడు తాము కూడా చదివేవారు. భక్తులు తెచ్చిన పూలు నింబార్కి ఎదురుగా వేలాడదీసేవారు. మసీదు ముంగిట్లో ఎదురుగా ఒక తులసి కోట స్థాపించారు. సాయి పంపే ప్రసాదం మతభేదం లేకుండా భక్తులందరూ తీసుకునేవారు. మత సామరస్యానికి రంగస్థలమైన మసీదుకు ఆయన ద్వారకామాయి అని పేరు పెట్టారు.
ఆ పేరుకు అర్థం మతభేదం లేకుండా అందరికీ నాలుగు పురుషార్థాలకు ద్వారాలు తెరిచి ఉండేది అని స్కాంద పురాణం చెప్పింది. అక్కడ ధుని ఎందుకు అని అడిగితే అందరి పాపాలు దహించడానికే అని సాయి చెప్పారు. కులమత భేదాలకు అతీతమైనదే సాయి ధర్మమని ఆయన నివాసమైన ద్వారకామాయి సూచిస్తుంది. నాటి స్మృతులు శ్యామ ఇలా చెప్పాడు. నేనప్పుడు బడిలో టీచర్ను. ఆయనపై నాకు విశ్వాసం ఉండేది కాదు. రాత్రిపూట స్కూల్లోనే నిద్రించేవాడిని. మసీదులో బాబా ఒక్కరే ఉండేవారు. బడి కిటికీ నుంచి మసీదు కనిపించేది. అందరూ పిచ్చి ఫకీరనే సాయిని ఆ కిటికీలోంచి నేను గమనిస్తూ ఉండేవాడిని. అప్పుడప్పుడు మసీదు నుండి ఇంగ్లీషు, హిందీ మొదలగున భాషలలో ఎవరో మాట్లాడడం వినిపించేది. అది బాబాయే అయి ఉండాలి. కనుక ఆయన మహిమగలవాడన్న విశ్వాసం నాకు కలిగింది. సాయి కీర్తి వ్యాపించడం వలన ఒక సమస్య ఎదురైంది. కండపుష్టిగల మొహుద్దీన్ తంబూలి అనేవాడు shirdi ప్రాంతంలో తమలపాకులు, తాయెత్తులు అమ్ముకుంటూ ఉండేవాడు. అతనికి దివ్యశక్తులు ఉన్నాయని తలచి గ్రామస్తులు గౌరవిస్తూ ఉండేవారు. సాయి మహిమ వెల్లడవుతూ ఉంటే అతడు ఓర్వలేక ఒకనాడు shirdi లో తానైనా ఉండాలి, లేక సాయి అయినా ఉండాలి అని తగవు పెట్టుకొని ఆ విషయం కుస్తీ పోటీలో తేల్చుకోవాలని చెప్పి బాబాపై కలియబడ్డాడు. అతడిదే పైచేయి అయ్యింది. నాటి నుండి ఆ షరతు ప్రకారమే సాయి గ్రామంలోకి రాకుండా లిండి ఏటి ఒడ్డున తోపులో ఉండసాగారు. తాత్యా వంటి భక్తులు ఆయనను అక్కడే సేవించుకునేవారు. వాళ్ళెంతగా బ్రతిమాలినా సాయి గ్రామంలోకి రాలేదు. ఒకరోజు అకస్మాత్తుగా తంబూలీకి హృదయ పరివర్తన కలిగి ఒక మహాత్ముని దర్గా వద్ద సాత్వికంగా జీవించదలచి shirdi విడిచి వెళ్ళిపోయాడు. అతని కండబలాన్ని బాబా ఆత్మబలము, ద్వేషాన్ని ప్రేమ జయించాయి. తర్వాత సాయి మరలా మసీదుకు వచ్చారు. ఐదు సంవత్సరాల తర్వాత మరొక సంఘటన జరిగింది. అహ్మద్నగర్ నుండి జవహర్ అలీ అనే ముస్లిం ఒకడు రహటా వచ్చాడు. అతడు పండితుడు, మంచి మాటకారి. త్వరలో అతడు ఆ గ్రామస్తులను ఆకట్టుకొని ముస్లింలకు ఒక ప్రార్థనా స్థలం కట్టించసాగాడు. కాని అంతలో ప్రజలు అతని సంకుచితమైన మతదృష్టికి అసహ్యించుకొని ఆ ఊరు నుండి వెళ్ళగొట్టారు.
ఆలీ పారిపోయి వచ్చి shirdi లో మసీదులో తలదాచుకున్నాడు. కానీ తన కుబుద్ధిని విడవలేదు. మంచి మాటలతో భక్తులను ఆకట్టుకొని త్వరలోనే సాయి తన శిష్యుడని చెప్పసాగాడు. బాబా కూడా ఓరిమి వినయాలతో అలానే మెలగసాగారు. దీనిని అలీ వాడుకోదలచి బాబాను తీసుకుని వెళ్ళి రహటాలో ఉండసాగాడు. వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు shirdi వచ్చి వెళ్తూ ఉండేవారు. భక్తులు అది భరించలేక బాబాను shirdi తెచ్చుకోవడానికి రహటా వెళ్లారు. అక్కడ ఈద్గా దగ్గర బాబా ఎదురై, ఈ అలీ నన్నెలాగూ పంపడు, అతడు పంపక నేను రాకూడదు. అతడు ముక్కోపి, మిమ్ములను చూస్తేనే విరుచుకుపడతాడు. అతడు వచ్చేలోగానే మీరు తిరిగిపోవడం మంచిది అన్నారు. అంతలో అతడు వచ్చి వారి తలంపు విని ఉగ్రుడయ్యాడు. చివరకు రాజీ కుదిరి గురు శిష్యులిద్దరినీ shirdi తీసుకొచ్చారు. త్వరలోనే అలీ ప్రవర్తన నచ్చని భక్తులు అతనికి దేవీదాసుకు వేదాంత చర్చ పెట్టారు. అందులో యువకుడైన దేవీదాసు ముందు వృద్ధుడు పండితుడు అయిన అలీ పరాభవం చెంది మరురోజే ఎవ్వరికీ చెప్పకుండా బీజాపూర్కు వెళ్ళిపోయాడు. తరువాత ఒకప్పుడు అతడు పశ్చాత్తాపము చెంది భక్తి శ్రద్ధలతో బాబాను దర్శించాడు. బాబా మాత్రం అతనితో ఎంతో ప్రేమగా వ్యవహరించారు. ఆయన మొదటి నుండి సాధువుకు ఎంత నమ్రత, ఓరిమి ఉండాలో తమ ప్రవర్తన ద్వారా తెలుపుతూనే ఉన్నారు. రమణ మహర్షి చెప్పినట్లు జ్ఞానిని జ్ఞానే గుర్తుపట్టగలడు. కానీ అలీ గ్రహించడానికి అంతకాలం పట్టింది. ప్రేమ ఓరిమిలతో కూడిన సత్యమే జయించింది. దేవీదాసు ఆ పరిసర గ్రామాలలో వైద్యం చేస్తూ ఉండేవాడు. ఒకనాడు అతనిని సాయి స్త్రీలకు సాధువు ఎంతో దూరంగా ఉండాలి అని మందలించారు. ఆ కారణమేమో ఎవరికీ తెలియలేదు. కొద్ది రోజుల తర్వాత ఒక శ్రీమంతురాలు అతని గురించి దుష్ప్రచారము చేస్తానని బెదిరించి అతనిని లోబరుచుకున్నది. అప్పుడు సాయి మాటలకు అర్థమేమో తెలిసి అతడు ఆ ప్రాంతమే విడిచి వెళ్ళిపోయాడు. జానకీదాసు మాత్రం సాయి హెచ్చరికలను జాగ్రత్తగా పాటించేవాడు. చివరకు అతడు shirdi నుండి వెళుతుంటే భక్తులు అతనికి ఘనమైన వీడ్కోలు చెప్పారు. అప్పుడు అతని దివ్య వర్చస్సు వెలుగు రూపంలో మారుతి విగ్రహంలో లయమైంది.
ఈ అధ్యాయంలో మనం బయాజాబాయి యొక్క అనన్యమైన సేవ గురించి తెలుసుకున్నాం. ఆవిడ చేసిన సేవ ఎటువంటిదంటే తరువాత తరాలని కూడా మనం చేసే పుణ్యం కాపాడుతుంది అనడానికి ఆమె బిడ్డడైన తాత్యాను సాయి కంటికి రెప్పలా ఎలా కాపాడారు, చివరికి అతని ప్రాణం కాపాడటానికి తమ ప్రాణాన్ని కూడా ఎలా అర్పించారనే విషయాల్ని మనం తెలుసుకున్నాం. అనన్యమైన భక్తి ద్వారా ఏదైనా సాధ్యమవుతుందనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. shirdi లో ఇద్దరు సాధువులు ఉండేవారని తెలుసుకున్నాం కదా. వారిలో సాయి యొక్క మాటని తూచా తప్పకుండా పాటించిన జానకీదాసు ఎలా భగవంతుడిలో ఐక్యమయ్యాడు, దేవీదాసు ఎలా ఆ ప్రాంతం విడిచి వదిలిపోవలసి వచ్చిందనే విషయాల్ని కూడా మనం తెలుసుకున్నాం. జ్ఞానిని జ్ఞాని గుర్తుపట్టగలడు. మనం అజ్ఞులం కనుక గురువు విషయంలో కూడా మన నిర్ణయం లోపభూయిష్టంగానే ఉంటుంది. కనుక మనంగా గురువుని నిర్ణయించుకుంటే జ్ఞానం లేని వారినే ఎన్నుకుంటాం. పూర్వపుణ్యం వలన మహాత్ముల దర్శనమైన వారిని గురువుగా ఆశ్రయించలేకపోతాం. ఆయన మన పూర్వజన్మ సంస్కారానికి సరిపోయిన వాడవ్వాలి కదా. ఆయన చూపే మార్గం మన సంస్కారానికి సరిపోవాలి. ఇవన్నీ సమకూడినా కూడా వారి అనుగ్రహం పొందాలంటే వారిని ఎలా సేవించాలో ఆశ్రయించాలో తెలియాలి. అందుకెంతో హృదయ పరిపాకం కావాలి. కనుక ఈ కలియుగంలో గురువును మనకై మనమే ఎన్నుకొనక శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తే తగిన సంస్కారం ఏర్పడుతుంది. అప్పుడు భగవంతుడే మన సంస్కారానికి సరిపడిన సద్గురువును చూపుతారు. బాబాకి గురువునని చెప్పుకున్న అలీని కూడా బాబా ఆదరించారు. గురువుగా చెప్పుకున్నందుకు అతన్ని గురువుగానే ఎలా సేవించాలో గురువుగారిని ఆ విధంగా అతన్ని కూడా సేవించి చూపించారు బాబా, గురువుని ఎలా సేవించాలనే విషయం కోసం. అతను తిరిగి పశ్చాత్తాపం చెంది భక్తి శ్రద్ధలతో బాబాను దర్శించినప్పుడు బాబా అతనితో ఎంతో ప్రేమగా వ్యవహరించారే తప్ప నువ్వప్పుడు అలా చేశావు కదా అని అడగలేదు. సాధువుకి ఎంత నమ్రత ఓరిమి ఉండాలో తమ ప్రవర్తన ద్వారా బాబా తెలుపుతూనే ఉన్నారు. మొహుద్దీన్ తంబూలి విషయంలో మానవమానాలకు ఆయన చోటివ్వలేదు. బాబా తలుచుకుంటే ఎంతసేపు వారిని ఓడించడం, కానీ అతను గెలిచినా కూడా బాబా ప్రేమ ఆత్మబలంతో అతని మనసుని గెలిచారు. ప్రతి అధ్యాయంలోని ప్రతి లీలలోనూ సాయినాథుని సర్వజ్ఞత్వం మనకు తెలుస్తూనే ఉంటుంది. శ్రద్ధగా పారాయణ చేసుకొని ఆయన అనుగ్రహానికి పాత్రులవ్వడమే మనం చేయవలసింది. ఆయన చెప్పింది చేస్తూ ఆయన వద్దు అని చెప్పినవి చేయకుండా ఉండడమే ఉత్తమమైన సాధన. ఆ విధంగా సాధన చేస్తూ సాయినాథుని కృపకు పాత్రులమవుదాం.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం. గురుదేవ దత్త.